అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
తెలుగు రాష్ట్రాల్లో పులుల భయం ప్రజలను వెంటాడుతోంది. తాజాగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కాగజ్ నగర్ మండలంలో పులి రెచ్చిపోయింది. లక్ష్మి అనే మహిళపై దాడి చేసి తీవ్రంగా గాయపరిచింది. వెంటనే అప్రమత్తమైన స్థానికులు ఆమెని ఆసుపత్రికి తరలించారు. తీవ్రంగా గాయపడడంతో చికిత్స పొందుతూ మృతి చెందింది. మండలంలోని గన్నారం సమీపంలో ఈ ఘటన జరిగింది. ఆమె కుటుంబాన్ని ఆదుకోవాలని బంధువులు అటవీశాఖ కార్యాలయం ఎదుట ఆందోళనకు దిగారు. దీనిపై స్పందించిన అటవీశాఖ అధికారులు లక్ష్మి కుటుంబానికి 10 లక్షల రూపాయల చెక్ను అందజేశారు. వారి కుటుంబంలో ఒకరికి వాచర్ ఉద్యోగం, 5 ఎకరాల భూమి ఇచ్చేందుకు అధికారులు అంగీకరించారు. ఇటీవల జిల్లాలోని జైనూరు, వాంకిడి మండలాల్లోని పులి పశువులపై దాడి చేసింది. ఈ సంఘటనను మర్చిపోకముందే శుక్రవారం కాగజ్ నగర్ మండలంలో పులి దాడిలో మహిళ మృతి చెందింది. దీంతో జిల్లా ప్రజలు ఆందోళన చెందుతున్నారు. పులుల దాడుల నుంచి కాపాడాలని ప్రజలు అధికారులను వేడుకుంటున్నారు.
గవర్నమెంట్లో వెంటనే విదిన్ 1 అవర్ కాంపన్సేషన్కి రెడీ చేశారు. As per GO 10 lakh compensation ఈరోజు రెడీ అయింది, ఇవ్వడం జరిగింది. Funeral charge also over and above ఇచ్చాము. సో దాంతోపాటు జనాలు కొంత ప్యాసివ్ అయ్యారు. యాజ్ వెల్ యాజ్ మన ఫస్ట్ ప్రయారిటీ ఇప్పుడు ఏంటి అంటే there is SOP ఉంది, స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్. ఈ చలికాలంలో ఎక్కువ ఎరాటిక్ బిహేవియర్ టైగర్స్కి వస్తుంది. అది ఇన్ అడిషన్ ఏంటి అంటే మహారాష్ట్ర నుంచి ఎక్కువ ఎంట్రీ అయింది.
మంచి గ్రాస్ ల్యాండ్స్ ఇటు సైడ్ చేసినది కాబట్టి ఎక్కువ హెర్బివోర్స్ జింకలు వచ్చింది. దాంతోపాటు ఇది పులి ఎక్కువ వచ్చినది కాబట్టి టెరిటరీ మార్క్ చేయడానికి ఈ బిహేవియర్ ఉంది. ఈరోజు పొద్దున మార్నింగ్ ఒక క్యాటిల్ కిల్ అయింది, తర్వాత ఇది ఈ డెత్ అయింది కాబట్టి ఇది టెరిటరీ మార్కింగ్లో ఉంది.
అటు బోత్ మండలం బాబెర తండాలో చిరుతపులి సంచారం హడలెత్తిస్తోంది. గ్రామంలో అర్ధరాత్రి మేకల మందపై చిరుతపులి దాడి చేస్తుంది. దాడిలో 4 మేకలు మృతి చెందాయి. మేకల అరుపులకు గ్రామస్తులు మేలుకున్నారు. గ్రామస్తుల అలికిడితో చిరుతపులి పారిపోయింది. చిరుతపులి సంచారంతో గ్రామస్తులు భయభ్రాంతులకు గురవుతున్నారు. కుంటాల మండలంలోని సూర్యాపూర్, మెదన్పూర్, అంబుగామ అటవీ ప్రాంతాల్లోనూ పెద్దపులి అలజడి సృష్టిస్తోంది. ఇటీవల మహారాష్ట్రలోని తిప్పేశ్వర్ నుంచి బొందెడి, కిన్వట్ అటవీ ప్రాంతాల మీదుగా తెలంగాణలోని ఆదిలాబాద్ జిల్లాలోకి ప్రవేశించింది. జిల్లాలోని భీంపూర్, తాంసీ, తలమడుగు మీదుగా బోధ్ మండలానికి వచ్చినట్లు అధికారులు చెప్తున్నారు. ప్రస్తుతం నిర్మల్ జిల్లాలోని సారంగాపూర్ మండలం అడెల్లి తండా నుంచి మహారాష్ట్రలోని అప్పారావుపేట మీదుగా కుంటాల మండలంలోని సూర్యాపూర్, మెదన్పూర్, బుడుబుడు జల ప్రాంతంలో పులి సంచరిస్తోందని అధికారులు చెప్తున్నారు. పెద్ద పులి సంచారం కొనసాగుతున్న నేపథ్యంలో పశువుల కాపర్లు, వ్యవసాయ పనులకు వెళ్లే రైతులు, కూలీలు ఉదయం 9 గంటలకు వెళ్లి 4 గంటల లోపు పనులు ముగించుకోవాలని అధికారులు సూచించారు. కర్రకు గజ్జెలు కట్టి శబ్దం, అరుపులు చేస్తూ వెళ్లాలని ఫారెస్ట్ అధికారులు సూచిస్తున్నారు. అటవీ ప్రాంతానికి అర కిలోమీటర్కు మించి వెళ్లరాదని, పంటల రక్షణకు కంచెలు ఏర్పాటు చేయవద్దని విజ్ఞప్తి చేశారు. పులి సరిహద్దు దాటే వరకు పశువులను మేత కోసం అడవిలోకి తీసుకెళ్లవద్దని సూచించారు. ఇక్కడ ఇలా ఉంటే ఏపీ శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాలి సమీపంలో పెద్ద పులి సంచరించడం కలకలం రేపింది. నర్సన్నపేట నుండి టెక్కలి వైపు వెళ్తుండగా 108 డ్రైవర్కు పొడుగుపాడు సమీపంలో పెద్ద పులి కనిపించింది. నేషనల్ హైవే రోడ్డు దాటుతుండగా అర్ధరాత్రి సమయంలో డ్రైవర్ గుర్తించాడు. వెంటనే ఆయన అటవీ అధికారులకు సమాచారాన్ని అందించారు. స్పందించిన అటవీశాఖ అధికారులు ఘటనా స్థలానికి చేరుకొని పెద్ద పులి అడుగులను గుర్తించారు. Kotabommali police station SI revenue శాఖకి సమాచారం అందజేసి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
పేరు ఉప్పాడ అప్పలనాయుడు. నేను సంతబొమ్మాల్లో 108 డ్రైవర్గా పనిచేస్తున్నాను. నేను రాత్రి సుమారు 11 గంటలకి మెడికల్ కేసు పట్టుకొని నర్సన్నపేట వెళ్ళి పేషెంట్ని అడ్మిట్ చేసి రిటర్న్ అంబులెన్స్లో రిటర్న్ వస్తుండగా పొడుగుపాడు దగ్గరలో NH5 highway road దాటుతుండగా పులిని రోడ్డు దాటుతుండగా చూశాను. చూసిన తర్వాత ఇక్కడ ఉండే లోకల్ నాకు తెలిసే ఫ్రెండ్స్ వాట్సాప్ గ్రూపులకి, తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్కి, రెవెన్యూ డిపార్ట్మెంట్కి, ప్లస్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి మెసేజ్ ఇచ్చాను. లోకల్ గ్రూపుల్లో కూడా, వాట్సాప్ గ్రూపుల్లో కూడా నేను ఇన్ఫార్మ్ చేసి అందరూ అప్రమత్తంగా ఉండాలని చెప్పాను. ఇదంతా కోతల సీజన్లో కాబట్టి అందరూ గుంపు గుంపుగా ఉండి కొద్దిగా దాన్ని ఇచ్చేసుకోవాలని.
నిన్న మాకు సంతబొమ్మాళి మండలంలో ఒక తెల్లవారి 3 గంటల సమయంలో ఏంటంటే ఒక ఆవు ఏదో తెలియని జంతువు వచ్చి చంపేసిందని మాకు మార్నింగ్ ఏమంచి తెల్లవారి 10 గంటలకి వాళ్ళు ఫోన్ చేసి చెప్పారు. ఎన్ని గంటలు చంపేసిందని అడగగా తెల్లవారి 3 గంటలకి చంపేసిందని చెప్పారు. సో మేము ఇక్కడ పక్కన లోకల్ విలేజెస్కి, ఇక్కడ లోకల్లో ఉన్న ఇది కోటబొమ్మాళి మండలం, కోటబొమ్మాళి ఎస్ఐ గారికి, ఎంఆర్ఓ గారికి, తర్వాత లోకల్ సెక్రటరీస్కి వాళ్ళందరికీ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. సో కొద్దిగా పబ్లిక్ ప్రజలు బయటకు వెళ్ళేటప్పుడు కొద్దిగా గుంపుగా వెళ్ళి చుట్టుపక్కల ఏమున్నాయో ఏంటని చూసుకొని వెళ్ళి కోతల టైంలో కానీ తర్వాత కాలకృత్యాలు తీసుకున్నప్పుడు కానీ కొద్దిగా.